వైష్ణవి వరలక్ష్మి దగ్గరకు వచ్చి వరలక్ష్మితో జరిగిందంతా కూడా చెప్తుంది. దాంతో వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వైష్ణవి అలా అటు ఇటు తిరుగుతూ నందిని అత్త గురించి మొత్తం నిజం చెప్తుంది. దాంతో వరలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా తనైతే భయపడుతూ ఉంటుంది. ఇక వైష్ణవి ఎలా అంటూ ఉంటుంది, నందిని అత్త ఇంత అంతా చేయలేదమ్మా, చాలా ఎక్కువ చేసింది. ఇప్పుడు ఏకంగా మన ఆస్తినే కొట్టేయాలని చూస్తుంది. నాన్న మా ఇద్దరి పేరు మీద ఆస్తి రాశాడంట, అందుకే వెన్నెల చేత సంతకం చేయించాలని నందిని అత్త అనుకుంటుందమ్మా, కానీ వెన్నెల సంతకం పెట్టలేదని నిన్ను ఇలా చేసింది అని చెప్పి అంటుంది. ఇంతలో వరలక్ష్మికి కళ్ళు తిరిగినట్లుగా అనిపించి అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోతుంది. అది చూసి వైష్ణవి అయితే అమ్మ అమ్మ ఏమైందమ్మా నీకు, అమ్మ ఏమైందమ్మా అంటూ కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో డాక్టర్ని పిలుస్తుంది. డాక్టర్ వచ్చి ఏమైంది అని చెప్పి అడుగుతారు. ఏమో డాక్టర్, ఇప్పటి వరకు నాతో బాగానే మాట్లాడారు, ఉన్నట్టుండి ఇప్పుడే పడిపోయింది మా అమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో డాక్టర్ అయితే వరలక్ష్మిని చెక్ చేస్తారు. చెక్ చేయగానే పర్వాలేదమ్మా, అంటే ఈవిడ కొంచెం ఒత్తిడికి గురయ్యారు, అందుకే అలా జరిగింది. ఈవిడ ఒత్తిడికి గురి కాకుండా చూసుకోవాలి, ఈవిడికి ఎలాంటి టెన్షన్స్ లేకుండా ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలమ్మా కొద్ది రోజులు, అలా అయితేనే ఈవిడ ఆరోగ్యంగా ఉండగలదు, తర్వాత మీ ఇష్టం, జాగ్రత్త అని చెప్పి డాక్టర్ చెప్తారు. అది వినగానే వైష్ణవి అయితే ఓకే డాక్టర్ అని చెప్పి అంటుంది. ఇక అమ్మకి ఎలాంటి విషయాలు చెప్పకూడదు అని చెప్పి వైష్ణవి అనుకుంటుంది. If you like this video, please subscribe.